సరిగ్గా ఈ రోజుకి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు బాధ్యతలు తీసుకుని 5 సంవత్సరాలు అయింది. ఈ 5 సంవత్సరాల పాలనా కాలంలో ఏమేం చేశారు అనే దాని గురించి మనం ఇప్పటికే పుంకాను పుంకాలుగా చాలా మాట్లాడి ఉన్నాం. అండ్ అవి కాసేపు పక్కన పెడితే ఒక్క విషయంలో మాత్రం జగన్మోహన్ రెడ్డి గారి తోపే. ఇన్ని దశాబ్దాలుగా ఓ అబ్బా పెద్ద పెద్ద ముసుగులు వేసుకొని కొందరు మీడియాలో మేధావుల ముసుగులు, రాజకీయాల్లో తోపుల ముసుగులు, మేము పెద్ద పెద్ద చాణక్యులం, మేము తోపులం, మేము తురుంకారులం అని ఎవరెవరైతే దశాబ్దాలుగా ఫీల్ అయ్యారో వాళ్ళ రాజకీయ నగ్నత్వాన్ని, జర్నలిజపు నగ్నత్వాన్ని జనాల ముందు నిలబెట్టడంలో జగన్ డెఫినెట్లీ సక్సెస్ అయ్యారు. అపార్ట్ ఫ్రమ్ ఆల్, అన్ని అసలు అన్ని పక్కన పెట్టేయండి, ఈ విషయంలో మాత్రం తను సక్సెస్ అయ్యారు. అసలు వాళ్ళ పొలిటికల్ నగ్నత్వం, జర్నలిజం నగ్నత్వం కళ్ళ ముందు కనిపించేసింది జనానికి, ఎవరైంది అని. సరే ఎటు తెలిసిపోయింది కాబట్టి వాళ్ళు కూడా బట్టలు ఇప్పి రికార్డింగ్ డ్యాన్స్లు వేసి భరతనాట్యాలు వేసిన వాళ్ళకి తక్కువేం లేదు. ఏ స్థాయిలో వీళ్ళు మనుషులను పార్టీలకు అతీతంగా, ఐడియాలజీకి అతీతంగా అసలు ఏముండవు జగన్ అనే ఒక ద్వేషపు వ్యతిరేక అంటే ఒక ద్వేషపు ప్లాట్ఫామ్ తప్ప. ఇవి ఏ స్థాయి పతాక స్థాయి అంటే పతాకానికి వెళ్ళిపోయాయి అంటే, ఈరోజు ఉదయం షర్మిల పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్ళిందట. దేనికి? ఏమేమో ఇండియా కూటమి కాంగ్రెస్ లీడ్ చేస్తుంది, దానికి ఆంధ్రప్రదేశ్ అధ్యక్షురాలు, ఆయనేమో ఎన్డీఏలో ఉన్నారు. లేచినప్పటి నుంచి మోదీ అమిత్ షాను అర్ధరాత్రి కానీ బాగా కలవరిస్తుంటాడేమో వాళ్ళను, అర్ధరాత్రి కలవరిస్తే బాగోదని చెప్పి పొద్దున్నే అవన్నీ ట్వీట్ల రూపంలో పెడుతూ ఉంటాడు. ఆయనేమో ఎన్డీఏలో, ఈమెమో ఇండియా. మరి ఈమె ఆయన ఇంటికి ఎందుకు పోయింది? ఇదేం చెత్త రాజకీయం, ఇదేం చెత్త రాజకీయం? ఆయనకు బాసు, నాకు బాసు, అందరికీ చంద్రబాబు బాసు కదా. నేను కాంగ్రెస్ అయితే ఏముంది, నేను జనసేన అయితే ఏముంది, నేను ఎన్డీఏలో ఉంటే ఏమి, నేను ఇండియాలో ఉంటే ఏమి, ఏ కూటమిలో ఉంటే ఏమి, మాకైతే బాస్ చంద్రబాబే కదా. మరి బాస్ ఆదేశించాడు నేను పాటిస్తున్నాను అని చెప్పి షర్మిల గారు ఏమన్నా పవన్ కళ్యాణ్ ఇంటికి పోయారా? ఏంది శతరాజకీయం ఏంది నాకు తెలియక అడుగుతా. ఓ ఆయన హైదరాబాద్లోనే ఉన్నారా అని చెప్పి అప్పుడు కనుక్కుంటే నిన్న వచ్చారంట పవన్ కళ్యాణ్. ఎక్కడి నుంచి వచ్చారో తెలియదు, ఎందుకంటే వాళ్ళ బాస్ అనాలా పోనీ వాళ్ళ పార్ట్నర్ అనండి. చంద్రబాబు ఏ దేశానికి పోయారో తెలియదు, తిరిగి వచ్చారు నిన్న పొద్దున. పవన్ కళ్యాణ్ ఏ దేశానికి పోయారో తెలియదు, నిన్న తిరిగి వచ్చారు. తిరిగి వచ్చిన తర్వాత నేరుగా కాసేపు ఉండి త్రివిక్రమ్ శ్రీనివాస్ ఇంటికి పోయారట. పోయి ఆయన దగ్గర కాసేపు సమయం గడిపి అంటే ప్రశాంతంగా చిల్లే. ఆ తర్వాత మరి హైదరాబాద్లో ఉన్నట్టున్నారంటే ఈరోజు ఈమె ఇంకొక తోపు నాయకురాలు షర్మిల మరో తోపు నాయకుడు పవన్ కళ్యాణ్ దగ్గరికి పోయిందట.
మరి ఈ ఇద్దరు తోపులు కలిపి ఏం తోపు మాటలు మాట్లాడుకున్నారో, ఏం తోపు రాజకీయాలు మాట్లాడుకున్నారో నాకైతే తెలియదు. కానీ ఇంత చెత్త రాజకీయం ఏంది అని, ఇంత చెత్త రాజకీయం, చి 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 చి, జనాలు అసహ్యించుకునే పరిస్థితికి రాలేదు. ఎవరు అసహించుకుంటే ఏముంది, మన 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 ద్వేషపు మనిషి లోపల ఒక మన ద్వేషపు ఒకటి ఉంది కదా, దానికి మంచిగా ద్వేషానికి నీళ్లు పోసి పాది చుట్టి దాన్ని పెంచుతూ పోతే సరిపోతుంది. వీళ్ళకి ఏమైనా ఐడియాలజీ ఉందా, వీళ్ళకి ఏమైనా సిద్ధాంతాలు ఉన్నాయా, వీళ్ళకి ఏమైనా జెండాలు ఉన్నాయా, వీళ్ళకి ఏమైనా నిబద్ధత ఉందా, వీళ్ళకి ఏమైనా కమిట్మెంట్ ఉందా, వీళ్ళకి ఏమైనా కాసింత ముందు చూపు ఉందా, వీళ్ళకి అసలు నిజాయితీ ఉందా? చి చి చి.